అందరికీ నమస్కారం. గత 3 రోజుల క్రితం మా పార్టీ జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని ఉమ్మడి కర్నూలు జిల్లా వైసీపీ నాయకులు సిద్ధార్థ రెడ్డి అనే వ్యక్తి మా పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి, అర్హత మీకు ఉందా అని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నా. మా పార్టీ అధ్యక్షులు మాకు చాలా విలువలతో కూడుకున్న రాజకీయాలు చేయాలి, హుందాతన రాజకీయాలు చేయాలని మాకి మా పవన్ కళ్యాణ్ గారు తెలియజేశారు. మీకు ఒకటే తెలియజేస్తున్నాం సిద్ధార్థ రెడ్డి, మీరు మాట్లాడుతూ ఏదన్నా ప్రభుత్వంలో జరుగుతున్న ఏమన్నా తప్పులు ఉంటే పాలసీల గురించి వాటి గురించి మీరు సూచన చేయండి కానీ ఇలా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిపై మీరు స్థాయి గురించి మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉందని, సంస్కార విలువలు అడ్డొస్తున్నాయి. ఎందుకంటే మీకన్నా మేము బాగా వెటకారంగా, వ్యంగ్యంగా మాట్లాడగలం. ఎందుకంటే మా పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మాకు ఆ విలువలు నేర్పించారు. మరి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు నెల్లూరు, బాపట్ల, ప్రకాశం ప్రాంతాలలో వాళ్ళ తండ్రి గారైనటువంటి 3 సంవత్సరాలకు ఒకసారి, 5 సంవత్సరాలకు ఒకసారి ఆ ప్రాంతాలలో బదిలీలో ప్రక్రియంగా ఆ ప్రాంతాలలో మా పవన్ కళ్యాణ్ గారు చదివి పెరిగినారు. దాన్ని పట్టుకొని మీరు ఈ మొన్న ప్రెస్ మీట్లో మీరు మాట్లాడుతుంటే మేము ఒకటే తెలియజేస్తున్నాము, సిద్ధార్థ రెడ్డి, మీ వెటకారాలకు రాబోయే రోజుల్లో మీకు తగిన గుణపాఠం చెప్తామని ఈ మీడియా ద్వారా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు గత వైసీపీ ప్రభుత్వంలో మీరు 151 సీట్లతో అతాపాతాళానికి తొక్కి 11 సీట్లు మీకు రావడం జరిగింది. అంటే దీనికి మూల కారణం మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు. మరి మీరు ఒక 3 విషయాల గురించి మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్లో అమ్మాయిలు మిస్ అయ్యారని చెప్పేసి దాని గురించి మీరు మాట్లాడారు. మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఇంటెలిజెన్స్ వర్గాలు ఒక సూచన చేశాయి, ఆంధ్రప్రదేశ్లో అమ్మాయిలు మిస్ అవుతున్నారని చెప్పేసి ఆ విధంగా వాళ్ళు తెలియజేస్తే దాన్ని ఆ విధంగా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. లిక్కర్ గురించి మాట్లాడుతున్నారు మీరు. లిక్కరు గత ప్రభుత్వంలో మీరు అమ్మిన లిక్కరు మద్యం సేవించి చాలామంది చనిపోయారు. మరి ముఖ్యంగా మీరు రాజమండ్రి జైలులో మిథున్ రెడ్డిని కూడా కలవడం జరిగింది. అంటే లిక్కర్ స్కామ్ ఏ విధంగా జరిగినది మీకు తెలియదా సిద్ధార్థ రెడ్డి? మరి అదేవిధంగా సుగాలి ప్రీతి భాయ్ గురించి మీరు మాట్లాడుతున్నారు, మరణించిన అమ్మాయి గురించి. గత మీ ప్రభుత్వంలోనే 2020లో మా పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కర్నూలు జిల్లా పర్యటన నిమిత్తం మన కంట్రోల్ రూమ్ దగ్గర ఆయన ఒక కవాతు పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ కవాతులో భాగంగా ఒక 22 లక్షల మంది పైచిలుకు ఆ కవాతులో పాల్గొనడం జరిగింది జన సైనికులు. మరి మీరు ఈ విధంగా మాట్లాడుతున్నారే, ఆ సుగాలి ప్రీతి వాళ్ళ కుటుంబానికి మా పవన్ కళ్యాణ్ గారు ఆ కుటుంబానికి రావాల్సిన వాళ్ళకి రావాల్సిన ఫలాలు కూడా దక్కాయని మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ విధంగా మీరు మాట్లాడుతుంటే మేము పూర్తిగా ఖండిస్తున్నాము. కాబట్టి సిద్ధార్థ రెడ్డి ఇంకొకసారి మాట్లాడేటప్పుడు జాగ్రత్త మాట్లాడాలని హెచ్చరిస్తూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.